ఇవాళ ఎవరి కంఠం వినపడితే మనందరం కన్నులు మూసుకొని ఆపాత మధురమని ఆస్వాదిస్తామో ఆ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు జీవితంలో పొందినటువంటి కష్టాలు చదివితే అనంతం కనీసం సాయంకాలం వేళ నాలుగు ఇళ్లకు ముందుకు వెళ్లి అమ్మా మాధవ కబలం తల్లి అని అడగడానికి చేతిలో పాత్ర కూడా ఉండేది కళ్ళు సంగీతం నేర్చుకోవాలని విజయనగరం పెడితే విజయనగరం సంగీత పాఠశాలలో చదువుకుంటూ కనీసం వసతి గృహంలో ఉండడానికి అవకాశం లేకపోతే రాత్రి వేళ అన్నం తినడానికి అప్పటికే వారాలు చెప్పుకున్న పిల్లలు ఎక్కువ మంది అయిపోతే అన్నం పెట్టేవాళ్ళు లేకపోతే పది ఇళ్ల ముందుకు వెళ్ళి అన్నం అడగడానికి పాత్ర చేతిలో లేకపోతే ఉత్తరీయాన్ని చాపి అమ్మా మాధవ కబళం తల్లి అని అడిగాడు మహానుభావుడు ఏ తల్లినా ఉత్తరీయంలో కబలం వేసిందో ఆమె నా తల్లి అని చెప్పుకున్నాడు ఒకరు మాగాయ ముద్ద పడేశారు ఒకరు వంకాయ కూర పడేశారు ఒకరు అన్నం పడేశారు పులుసు ఎక్కడ పోయానయ్యా అందు తల్లి అమ్మా అన్నంలోనే పోయమ్మా అన్నాడు ఆ పులుసు అందులో పోసింది అదే నాలుగు అంచులు కలిపి మూట కట్టుకుని బయట చెట్టు కిందకెళ్లి ఆ ఉత్తరీయాన్నే పరుచుకుని మాగాయి ఆవకాయ పులుసు కలిసిపోయిన అన్నం తిని గంధర్వగానం పాడాడు ఆయన జీవితంలో అంత గంధర్వగానంతో వృద్ధిలోకి వస్తున్న రోజులలో స్వాతంత్ర సమరయోధులందరూ కూడా కారాగారానికి వెళ్ళిపోతుంటే నేను వృద్ధిలోకి వచ్చి పాటలు పాడడం గొప్ప కాదు దేశ స్వాతంత్రం కోసం ఇంతమందితో పాటు కారాగారంలో ఉండకపోతే నా జీవితానికి అర్థం లేదని వందే మాతరమ్మని నినాదం చేసి కొన్ని నెలల పాటు కారాగార వాసం అనుభవించాడు బయటికి వెళ్లి చీకట్లో చుట్టు కింద గుడ్డ పరుచుకుని అందులో అన్నం తిని గంధర్వదానం చేశాడు నేను ప్రయత్న పూర్వకంగా విజయనగరంలో ఆయన రాత్రి పడుకున్నటువంటి హనుమ దేవాలయానికి వెళ్లి దర్శనం చేసి వచ్చాడు ఆయన తరువాత అద్భుతమైనటువంటి గాయకుడుగా పేరు సంపాదించుకున్న తరువాత ఆయనను విజయనగరం కచేరీ చేయడానికి పిలిస్తే విజయనగరం వీధులన్నీ క్రిక్కిరిసిపోయాయి అంతమంది జనం ఉంటే ఆయన ఎంచుకున్న ప్రాంగణం ఏమిటో తెలుసా నాకు పెద్ద స్టేడియం లో పెట్టండి అనలేదు నన్ను పెద్ద గ్రౌండ్ లో పెట్టండి అడగలేదు నాకు పెద్ద ఆడిటోరియం కావాలని అడగలేదు నా యొక్క కబళం వేస్తే అన్నం తిన్నానో ఏ తల్లి నాకు అన్నం పెడితే చెట్టు చాటుకెళ్లి ఉత్తరీయం పరుచుకు తిని నీళ్లలో పడుక్కుని మళ్ళీ అదే ఉత్తరీయం వేసుకున్నాను వి సుశీల గారు చెప్పుకుంది మహాతల్లి ఘంటసాల గారు సంగీత విద్యాలయంలో పాటలు నేర్చుకునే రోగుల్లో వాళ్ళ ఇంట్లో రేడియో పెట్టి పాటలు సుశీల గారు వింటుంటే ఆవిడప్పటికీ ఐశ్వర్యం ఉన్న ఆవిడ ఆవిడ పాటలు వింటుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు నేల మీద కూర్చుని రేడియోలో పాటలు వింటుండేవారు అంత కష్టపడ్డ వ్యక్తి అంత కష్టపడి పైకొచ్చిన ఆయన విజయనగరంలో కచేరీ చేయవలసి వస్తే నేనింత పేదవాణ్ణి అని చెప్పుకోవడానికి సిగ్గుపడవు